నమస్తే అండి, నేను రత్నపిల్ల. మనకి ఆంధ్రప్రదేశ్లో తుఫాను బీభత్సాన్ని చూసాం. అయితే కళ్యాణ్ గారి పర్యటన నాయకత్వం అంటే ఇదేనా అన్న విధంగా ఈరోజు ఆయన పర్యటన చేశారు. చాలామంది దీన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేయాలి. ఎందుకంటే మనం చూసింది ఈరోజు సినిమాల్లో కాదు, నిజ జీవితంలో కనిపించే ఒక నాయకత్వం అంటే నాయకుడి యొక్క నాయకత్వాన్ని మనం చూసాం. తుఫాన్ బాధితుల్ని చూసేందుకు వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారిని కెమెరాల ముందు కాదు, ప్రజల కన్నీళ్ల ముందు ఆయన నిలబడ్డారు అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ప్రతి ఒక్కరి బాధను తనదిగా భావించారు. అలాగే వర్షం మధ్యన కూడా ఆ ప్రాంతంలో కూడా మట్టిలో నడుస్తూ వాళ్ళ యొక్క బాధను వినడం కూడా మనం చూసాం. ఇది నటన కాదు, ఇది మనసున్న వాళ్ళు చేసే పని, మనసు ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలిగే పని. ప్రజల పక్షాన్ని నిలబడడం అంటే ఇదే. ఎందుకంటే కుర్చీలో కూర్చుని మాట్లాడడం కాదు, అవసరమైన చోట వాళ్ళ మధ్యలో ఉండడం అనేది మనం ఈరోజు ఆయన పర్యటనలో మనం స్వయంగా చూసాం. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రత్యేకత. నిజంగా సినిమా హీరోగా నిలిచిన ఆయన నిజ జీవితంలో కూడా ప్రజల మనసుల్లోనే హీరోగా నిలిచారు అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇది ఒక సందేశం కూడా ఆయన ఇచ్చినట్టయింది. నాయకత్వం అంటే ఇదే, ప్రజల పక్షాన నిలబడి వారి బాధలో భాగస్వామి కావడం అనేది కూడా మనం చూసాం. అయితే ఇదే నిజమైన నాయకత్వం. దీన్ని విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నప్పటికీ కూడా ఆయన ప్రజల పక్షాన్ని ఎప్పుడూ ఉంటారు అని చెప్పడానికి ఇదే నిదర్శనం.